హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకి పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది తన నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇక్కడికి వచ్చేటప్పుడు ఎందుకైతే మనకి 9 అయితే ఉన్నాయన్నమాట. 9 ఒక్కొక్కటి వచ్చేసి అయితే మనకి 10,000 అనేది అయితే చెప్తున్నారు ప్రైజు. ఓకేనా? మీ దగ్గర ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చి అయితే స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి స్టార్ట్ చేయాలన్నమాట అన్న. వీడియో స్టార్ట్ చేసే ముందే మీరు ఫోన్ అడ్డానికి తిప్పి స్టార్ట్ చేశారంటే వీడియో అనేది అయితే మాకు కావాలన్నమాట. 2 నిమిషాల వీడియో అనేది అయితే పక్కా ఉండాలన్నమాట అన్న. అలాగే చాలామంది ఏంటంటే ఏం చేస్తున్నారంటే ఫస్ట్ స్ట్రైట్గా అనేది అయితే పెట్టేస్తున్నారు, దాని తర్వాత 2 నిమిషాల కింద నిలువుగా అనేది అయితే తీస్తున్నారనమాట. ఒక 50 సెకండ్స్ వరకు అలా స్ట్రైట్గా పెట్టేసి అయితే తీసేస్తున్నారు. అలా వీడియోలు అయితే మేము అప్లోడ్ చేయడానికి కుదరదు అనమాట అన్న. వీడియో అనేది అయితే పగపడు ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో అంటూ క్లారిటీగా అయితే ఉండాలన్నమాట. దాని అడ్రస్ కూడా కావాలన్నమాట అన్న. దాని అడ్రస్ అంటే ఏముండదు, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేస్తామన్న. ఓకేనా? ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి 9 పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క పొట్టేలు వచ్చి అయితే మనకి 10,000 అనేది అయితే చెప్తున్నారు ప్రైజు. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే మనకి 20 to 25 kgs live weight అనేది అయితే చెప్తున్నారనమాట. 20 నుంచి 25 కేజీల లోపల అయితే ఇవి ఉన్నాయని అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. బరువు వచ్చేసి అయితే అడ్రస్ విషయానికి వచ్చేస్తే మీకు స్క్రీన్ పైన అయితే అడ్రస్ అనేది అయితే కనబడుతుందన్న, మీరైతే చూసుకోవచ్చు. మీకు ఎవరైనా సరే కావాలి నచ్చింది అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది తన నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ మీరు ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్గా అయితే రీచ్ అవుతాయి అన్నమాట.